ముఖ్య అతిథులైన డిఎస్పీ కె ఉమామహేశ్వరరావు గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఐ సార్ అయిన చిరంజీవి గారికి స్వాగతం, సుస్వాగతం. మెట్పల్లి కెమెరా క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ కు విచ్చేసిన ముఖ్య అతిథులైన డిఎస్పీ కె ఉమామహేశ్వర్ గారు గారికి మరియు ఎస్ఐ చిరంజీవి గారికి స్వాగతం, సుస్వాగతం. Thank you sir, ఇంత మాకు వాల్యుబుల్ టైం కేటాయించినందుకు. అలాగే స్పోర్ట్స్ అథారిటీ మెంబర్ ఆల్రౌండర్ గంగాధర్ గారిని వేదికను ఆహ్వానిస్తున్నాము. వేదికపై కార్యదర్శి అయిన గంగాధర్ అన్న గారిని, ఉపాధ్యక్షులైన ప్రసాద్ అన్న గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాము. ఈ టోర్నమెంట్ కు మనకి ఎంతో వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. డిస్ట్రిక్ట్ కిడ్స్ స్టూడియో దీపక్ రెడ్డి korutla గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అండ్ వేముల శ్రీనివాస్ గారు, మామిడాడ మామిడాల పవన్ గారు, నితిన్ గారు, సాయికృష్ణ colour lab Metpally, Naveen A N R L E D walls Metpally, Shivajyothi enterprises Nizamabad.
ఈ క్రికెట్ టోర్నమెంట్కి వచ్చిన క్రీడాకారులందరికీ మా మెట్పల్లి కెమెరా క్లబ్ వారు నిర్వహిస్తున్న ఈ జిల్లా స్థాయి టోర్నమెంట్కు వచ్చిన అతిథులకు, క్రీడాకారులకు అందరికీ పేరు పేరున వందనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా ఒక మా మెట్పల్లి పట్టణంలో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ టోర్నమెంట్ జరుగుతాయి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళది కూడా క్రికెట్ ఆడిపించినాము. తర్వాత ప్రతి టోర్నమెంట్ జరుగుతుంది. నిజంగా మీరు సంవత్సరంకి ఒక్కసారి ఈ కెమెరా క్లబ్ వాళ్ళు అన్ని క్రీడాకారుల క్రీడలకు ఆతిథ్యం ఇచ్చేటట్టు మేము కండక్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటాము. మీరు చాలా బిజీ ఉంటారు. ఇరవై నాలుగు గంటలు ఈ కెమెరా క్లబ్ వారు పెళ్లిళ్ళని, అదని ఇదని చాలా బిజీ ఉంటారు. కాబట్టి మీ మీ- మీరు శరీర ఆరోగ్యం ముఖ్యము, మానసిక దృఢత్వం ముఖ్యము. మీరు ఏ టోర్నమెంట్ చేసినా ఇక్కడ మేము ట్వంటీ ఫోర్ అవర్స్ మేము సర్వీస్ చేయడానికి ఫిజికల్ డైరెక్టర్ నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి మీరు దయచేసి మా స్టేడియం ఉపయోగించుకోండి, మా పట్టణానికి పేరు తీసుకురండి. కాబట్టి మీరు ఈ టోర్నమెంట్ చేస్తున్న అందరి తరపున నేను నమస్కారం.
పెద్దలకి, మిత్రులకు, అలాగే ఈ క్రికెట్ టోర్నమెంట్కి ఆడటానికి వచ్చిన ప్లేయర్స్కి, పాత్రికా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఫస్ట్గా ఈ టోర్నమెంట్కి నన్ను ఆహ్వానించినప్పుడు నేను వస్తానని చెప్పాను, కానీ కొద్దిగా ఆలస్యమైనందుకు మీరందరూ నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి టోర్నమెంట్లు ఈ స్టేడియంలో ఇంకా ఎన్నో ఎన్నో జరగాలని కూడా ఆశపడుతున్నాను. ప్రతి టోర్నమెంట్లు కూడా నేను మీ తరఫున నేను ఇక్కడికి వచ్చి మీతో పాటుగా పాలు పంచుకుంటానని చెప్తూ ముగిస్తున్నాను.
ఈ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మెట్టుపల్లి డిఎస్పీ గారు శ్రీ ఉమామహేశ్వర సార్ డిఎస్పీ గారికి మరియు వేదిక పైన ఉన్న ప్రజలందరికీ, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన press, print and electronic and ఈ కెమెరామెన్ అసోసియేషన్ అండ్ ఈ రోజు ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్క ప్లేయర్ కి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, యాక్చువల్ గా ఇది ఈ రోజు ఈ రోజు ఒక చాలా చక్కటి పదం అండ్ సంతోషకరమైన విషయం. యువత ఈ రోజు ఇంతటి ఎండలో ఉండి కూడా, అంటే సుమారు ఒక forty five degrees fifty degrees temperature ఉన్నప్పటికీ కూడా మీకున్న ఈ ఇంట్రెస్ట్ తోని, మీకున్న ఈ మీకున్న ఈ కళతోని మీరు ఈ రోజు స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా శుభ శుభప్రదమైన విషయం. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాం, చాలా మంది యువత చెడు వ్యసనాలకి అలవాటు పడి వాడు వాళ్ళు తాగడానికి కానీ మత్తు పదార్థాలను సేవించడం, గంజాయి లాంటి మత్తు పదార్థాలను సేవించడంలో కూడా చాలా మంది వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఆశయాలను పక్కకు పెట్టి వాళ్ళు ఎటుపోతున్నారో వాళ్ళకే తెలియని స్టేజ్ లో వాళ్ళు ఉన్నారు. కానీ ప్రతి ఒక్క వ్యక్తికి మంచి వ్యసనం అంటే మంచి వ్యసనం అంటే ఇలాంటి క్రీడలు ఇలాంటి క్రీడలు ఆడడం వల్ల యువతకి మంచి ఆలోచన, వాళ్ళు లైఫ్ లో ఏదో ఒకటి అచీవ్మెంట్ సాధించాలనేసి మంచి దృక్పథంతోనే ఉంటారు. వాళ్ళు ఎలాంటి చెడు వ్యసనాలకి బానిస కారని కోరుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇందులో ఎవరైనా గంజాయి తాగే వ్యక్తిని ఉండి, ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఉంది, నువ్వు అక్కడ మనకి అక్కడ గోడ కనిపిస్తుంది, నువ్వు వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గోడను టచ్ చేసుకుని రామంటే ఆ గంజాయి తాగే వ్యక్తి దాన్ని పరిగెత్తుకుంటా వెళ్ళలేడు, దాన్ని టచ్ చేసుకుని వెళ్ళలేడు. మధ్యలోకి వెళ్ళేసరికి ఆయాస పడిపోతాడు, కింద పడిపోతాడు, ఏదో జరుగుతుంది. అదే మనలాంటి మనలాంటి మంచి దృక్పథంతో ఉన్న, క్రీడా దృక్పథంతో ఉన్న స్పోర్ట్స్ మ్యాన్ అయితే విత్ ఇన్ సెకండ్ లో షూట్ అనుడుతోనే, విజిలేసుడుతోనే విత్ ఇన్ సెకండ్ లో వెళ్ళి అక్కడ గోడను టచ్ చేసుకుని మళ్ళీ బ్యాక్ వచ్చేయగలుగుతారు. క్యాపబిలిటీ, బాడీ స్ట్రెంగ్త్ కూడా అది అనేది ఉంటుంది. అదే ఈ మత్తు పదార్థాలు సేవించే వాళ్ళకి అంత స్టామినా ఉండదు, అంత బాడీ కూడా సపోర్ట్ చేయదు. అంటే వాళ్ళ తెలియకుండానే వాళ్ళ శరీరం వాళ్ళ మొత్తం కూడా క్షీణించిపోతా ఉంటుంది. అందుకే చెప్తున్నా మరొకసారి, యువత ఎవరు కూడా ఈ మత్తు పదార్థాలకి బానిస కాకుండా వాళ్ళ ఆలోచన ధోరణి మారాలనుకుంటే వాళ్ళు మంచి మంచి దృక్పథంతో ఇలాంటి క్రీడలను క్రీడల్లో పార్టిసిపేట్ చేస్తూ క్రికెట్ అని కాదు, వాళ్ళకు ఎందులో టాలెంట్ ఉంటే అందులో వాళ్ళు మంచి దృక్పథంతో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ కార్యక్రమానికి నన్ను మరి గౌరవ డిఎస్పీ గారిని ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పోలీసు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డిఎస్పీ గారికి, సిఐ గారికి నా యొక్క ప్రత్యేక శుభాభివందనాలు. మాకు ఇంత టైం ఇచ్చి మాకు ఇంత కెమెరా క్లబ్కి మాకు సపోర్ట్ ఇచ్చిన పోలీస్ రంగానికి నా యొక్క శుభాభివందనాలు. ముఖ్యంగా కెమెరా క్లబ్ లో మెటుపల్లి కెమెరా క్లబ్ నిర్వహిస్తున్నటువంటి ఈ టోర్నమెంట్ అనేది ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ గానే తీసుకొని ప్రతి జట్టు, ప్రతి ఆట జట్టు ఫ్రెండ్లీగా తీసుకొని ఆడాలని కోరుకుంటున్నాను. ఏ కలహాలు లేకుండా మనకు అందరూ ఫోటోగ్రాఫర్లు, అందరూ వీడియోగ్రాఫర్లు మన వాళ్ళు అనుకుని ఆడుకొని దీన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటున్నాను.
కార్యదర్శి గంగారన్న గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. కోరుతున్నాము.
కాలేజీ చదువుకునేటప్పుడు ఇంటర్ జోనల్ టోర్నమెంట్స్ అవన్నీ కూడా నేను ఆడాను, నిజాం కాలేజ్ డిగ్రీ చేసేటప్పుడు. అలాగే నేను కరాటే బ్లాక్ బెల్ట్. నేను స్పోర్ట్స్ అంటే నాకు చాలా నాకు ఆ ఉద్దేశంతోనే నేను ఈ రోజు ఇంత ఫిట్ ఉన్నానంటే నేను స్పోర్ట్స్ చేస్తాను కాబట్టి ఇంట్రెస్ట్ కాబట్టి నాకు యాభై ఎనిమిది సంవత్సరాలు నేను ఇంత ఫిట్ ఉన్నానంటే అదే కారణం.
సార్ ఇటు చూడండి.
Kaslapur camera club and Karimnagar team రెండు.
దగ్గర కొంచెం.
డిఎస్పీ గారైన ఉమామహేశ్వర్ గారితో టాస్ వేయడం జరుగుతుంది.
పైకి పైకైనా మళ్ళీ చెప్పాలి. సరేనా? ఇస్తారన్న. Toss won by heads candidate.
Toss ఎంచుకొని ఏక్ జరుగు అన్న.
Ball ball ball.
Thank you thank you sir, thank you sir, thank you very much. Mekelle జెండా క్లబ్ ఆధ్వర్యంలో గుడ్ రన్నింగ్. భరత్ చక్కటి ప్రదర్శన కనబరుస్తున్నారు. మరొక ఫోర్ కమలాకర్ టీంకు. Good fielding.